శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, రేపు బుధవారం రోజు శ్రీరామనవమి, అత్యంత పవిత్రమైనటువంటి రోజు కాబట్టి రాత్రిపూట రహస్యంగా రూపాయి బిళ్ళని ఈ ప్రదేశంలో పెట్టి పడుకోండి. తెల్లవారేసరికి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మనిషి జీవితంలో ఎదగడానికి రూపాయి బిళ్ళ ఎంతో ఉపయోగపడుతుందన్నమాట. రూపాయి రూపాయి పోగేసుకోవాలని చెప్తూ ఉంటారు మన పెద్దలు. రూపాయి బిళ్ళకు లక్ష్మీదేవికి సమానంగా భావిస్తారు. ఎవరికీ తెలియకుండా రూపాయి బిళ్ళతో ఈ పరిహారాన్ని చేయండి. రహస్యంగా చేస్తే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలనైతే అమ్మవారు మీకు అందిస్తారు. లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుందన్నమాట. ఇప్పుడున్న కాలంలో మనిషికి డబ్బు ఎంత ముఖ్యమో చెప్పనవసరం లేదు. మనం ఎంతో మంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. చాలా మందికి వ్యాపారం బాగున్నా సంపాదించినా కూడా డబ్బు చేతిలో ఉండటం లేదు. దానికి కారణం అధిక ఖర్చు అవ్వచ్చు, లేదా మనం డబ్బుకు సరిగ్గా విలువ ఇవ్వకపోవడం కావచ్చు. డబ్బుకు విలువ ఇస్తేనే అది మన దగ్గర ఉంటుంది. చాలా మంది డబ్బులు లేదా చిల్లర కాయిన్స్ ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటారు. డబ్బులు లక్ష్మీ అమ్మవారి యొక్క స్వరూపం. అలాంటి డబ్బును ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ పడేస్తే మీకు ఆర్థికంగా సమస్యలనేవి చాలా ఎక్కువగా వస్తాయన్నమాట. ముందు మీరు డబ్బుకు తగినంత విలువ ఇవ్వండి. డబ్బును మీరు ఒక్క చోటనే భద్రపరచుకోండి. డబ్బుకు తగినంత గౌరవం ఇస్తేనే డబ్బు మీ వద్ద నిలుస్తుంది. లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అయితే కొందరు మాత్రమే డబ్బుకు విలువనిచ్చే వారి దగ్గర కూడా డబ్బు నిలవదు. వ్యాపారం వృద్ధి చెందినా ఏదో ఒక వస్తువు, ఆభరణాలు కొనడానికి డబ్బు వారి దగ్గరికి మిగలదు. జీతం పెరిగినా ఆర్థిక పరిస్థితి మెరుగుపడదు. దీనికి కారణం ధనద్వారాలు మూసుకుపోవడం. అయితే ఒక్కసారిగా డబ్బు మీ దగ్గరికి రావడం ఆగిపోతుందన్నమాట. ఒకవేళ మీరు ఎంత డబ్బు ఖర్చు చేసినా దానికి దీనికి ఖర్చు అయిపోతూనే ఉంటుంది. ఎంత సంపాదించినా కొంతమందికి ఆర్థిక కష్టాలు, నష్టాలు అనేవి తప్పకుండా మీకు ఉంటూనే ఉంటాయి. చేతుల్లో డబ్బులు లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆదాయం ఎంత ఉన్నా నెల తిరిగేసరికి చేతిలో పైసా కూడా ఉండదు. ఇలాంటి పరిస్థితుల్లో మన మీద మనకే అసూయ, కోపం అనేది వస్తూ ఉంటుంది. జీవితంపై నిరుత్సాహం పెరిగిపోతూ ఉంటుంది. దేవుళ్లను నిందిస్తూ ఉంటాము. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా తమ కుటుంబంలో ఎటువంటి లోటు లేకుండా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అది కొంతమందికి సాధ్యమవుతుంది. కొంతమందికి ఎంత డబ్బున్నా మనశ్శాంతిగా నిద్రించలేరు, కడుపు నిండా తినలేరు, డబ్బు ఉన్నా అందరితో కలిసి ఆనందంగా ఉండలేరు. మరికొంతమంది కుటుంబంలో ఆనందంగా గడిపే అవకాశాలు వస్తాయి, కానీ చేతిలో డబ్బు ఉండదు. ఒకవేళ మీకు ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే పరిహార శాస్త్రంలో రూపాయి బిళ్ళతో ఒక చక్కటి పరిహారం అయితే ఉందని పెద్దలు అంటూ ఉన్నారు. అయితే ఈ పరిహారం చేస్తే ఆనందంగా ఉంటారు, ఆర్థిక సమస్యలు కలుగుతాయి, చేసిన అప్పులు తీరుతాయి, ఆరోగ్యపరంగా కుటుంబ పరంగా అంతా బాగుంటుంది. పరిహార శాస్త్రంలో మీకున్న సమస్యలన్నింటినీ కూడా తొలగించుకోవడానికి పరిహారము ఒక రూపాయి బిళ్ళ ఒక్కటే ఈ పరిహారం చేయడం వల్ల కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, శుభాలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలితాలు అందుకుంటారని పండితులు మనకి శాస్త్రాలు చెప్తూ ఉన్నారు. ఈ పరిహారం ఆర్థిక సమస్యలు ఉన్నవారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, ఇంటిలో మనశ్శాంతులు లేక ఇబ్బంది పడేవారు, నిద్ర సమస్యలతో బాధపడేవారు, అంటే చాలా బాధలతో సతమతమయ్యేవారు ఈ రోజే ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఈ పరిహారం రేపు బుధవారం శ్రీరామనవమి అత్యంత శక్తివంతమైన రోజు కాబట్టి రాత్రి మీరు పడుకునేటప్పుడు మీరు భోజనం చేసిన తర్వాత ఈ పరిహారం చేయండి. ఈ పరిహారానికి కావలసింది ఒక గ్లాసు, రూపాయి కాయిను, బియ్యము. ముందు ఒక గ్లాసు తీసుకొని కొన్ని నీళ్లు పోయండి. చిన్న గ్లాస్ అయినా పర్వాలేదు, పెద్ద గ్లాస్ అయినా పర్వాలేదు. ఏదైనా ఒక గ్లాసును తీసుకొని అందులో గుప్పెడు బియ్యాన్ని పోసేయండి. ఆ తర్వాత అందులో రూపాయి కాయిన్ కూడా వేయండి. ఇలా చేసిన తర్వాత ఆ గ్లాసును పట్టుకుని మీ ఇష్ట దైవాన్ని తలుచుకుని మీరు ఈ పరిహారం అంటే ఈ పరిహారం మీరు దేనికోసం చేస్తున్నారో ఆ కారణం అంటే నా సమస్య తొలగిపోవాలమ్మా, ఆగిపోయిన ధనవృద్ధి పెరగాలని చెప్పుకోవాలన్నమాట. ఈ పరిహారం చేసేటప్పుడు మీ కుటుంబ సభ్యులు కూడా తెలియకపోవడమే మంచిది. తెలిసినా పర్వాలేదు, కానీ బయట వ్యక్తులు మాత్రం ఈ పరిహారం చేస్తున్నట్లు తెలియకూడదు. అందుకే ఈ పరిహారం రాత్రి వేళ చేసుకోమని చెప్తున్నానన్నమాట. అయితే రాత్రి మీరు ఈ పరిహారం చేసినా ఎవ్వరికీ తెలియదు కాబట్టి ఇక మీ మనసులో ఈ పరిహారం అంటే మీరు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యని చెప్పుకొని ఆ తర్వాత మీరు రాత్రి పడుకునేటప్పుడు మీరు ఎక్కడైతే పడుకుంటారో ఆ ప్రదేశంలో పెట్టేయాలన్నమాట. మీ తల దగ్గర తూర్పు వైపు పెట్టేయండి. ఆ గ్లాసును మీ కాళ్ళ దగ్గర కాకుండా మీ తల దగ్గర తూర్పు వైపు పెట్టాలన్నమాట. అలా పెట్టినట్లయితే మీపై ఉన్న ఏడుపులు, నరదృష్టి అంతా కూడా పోతుందన్నమాట. ఇతరులు మన ఎదుగుదలను చూసి ఏడవడం వల్ల మనకి డబ్బు రావడం కూడా ఆగిపోతుంది. కొన్నిసార్లు మనకి ఆర్థిక సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి. మీరు కష్టపడి పనిచేసి డబ్బు మీ వద్ద నిలుస్తుంది. అలాగే ఆ డబ్బుకు తగినంత విలువను ఇవ్వాలి. ఈ పరిహారం చేశాం కదా, మా వద్దకే డబ్బు వస్తుందని ఆలోచిస్తే మాత్రం మీ ఆరోగ్య అంటే మీ ఆర్థిక పరిస్థితి ఎప్పుడు కూడా అభివృద్ధి చెందదనమాట. ఈ పరిహారం డబ్బు మీ చేతిలో మిగలడానికి చేస్తున్నాం కాబట్టి మీకు సంపాదించే సంపాదన మిగిలాలనే ఆలోచనతో మాత్రమే ఈ పరిహారం చేయండి. అలాగే డబ్బుకు కూడా విలువనివ్వండి. అప్పుడే మీరు ఏ పరిహారం చేసినా సరే మీకు ఫలితం అయితే దక్కుతుంది. మీ ఇంట్లో ఎవరైనా సరే ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే ఒక గ్లాస్ వాటర్ని తీసుకొని అందులో గుప్పెడు బియ్యాన్ని వేసి రూపాయిని కాయిన్ వేసి మీ తల వైపు భాగాన్ని పెట్టుకున్నట్లయితే మీకుండేటటువంటి ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తగ్గుతాయి. బియ్యం అన్నపూర్ణాదేవి స్వరూపం, రూపాయి బిళ్ళ లక్ష్మీదేవి స్వరూపం. ఈ పరిహారం పూర్తి విశ్వాసంతో నమ్మకంతో చేయాలి. చేస్తే మీకు ఫలితం చేసినా అంటే ఏ పరిహారం చేసినా సరే ఫలితం దక్కుతుంది. ఈ పరిహారంలో బియ్యం వాడడం వల్ల అసలు మీకు ధనానికి ఎటువంటి, ధాన్యానికి ఎటువంటి కూడా లోటు అనేది ఉండదు. బియ్యంతో ఈ పరిహారం చేయడం వల్ల ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ మరుసటి రోజు ఉదయమే అందులో ఉన్న రూపాయి కాయిన్ తీసేసి బియ్యం మరియు నీళ్లను చెట్టు మొదట్లో వేసేయాలన్నమాట. ఈ పరిహారాన్ని బయట వస్తువులు ఏమీ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈ పరిహారం కనుక చేస్తూ ఉన్నట్లయితే అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి ఫలితం అనేది మనం పొందుతూ ఉంటామన్నమాట. ఈ పరిహారము ఈ రోజు నుంచి మొదలుపెట్టి 11 రోజుల వరకు ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు మీరు చేసుకున్నట్లయితే, మిస్ కాకుండా మీరు చేసుకున్నట్లయితే మీకు ఎలాంటి సమస్యల నుంచైనా సరే విముక్తి లభిస్తుంది. అమ్మవారిని పూజించి మీ సమస్యలు తీరిపోవాలని ఈ పని మీరు రేపు రాత్రికి ఎవ్వరికి కూడా తెలియకుండా రహస్యంగా రూపాయితో మీరు చేస్తున్నట్లయితే ఎటువంటి పరిస్థితుల్లో నుంచైనా సరే బయటపడతారు. నమ్మకంతో చేస్తే అమ్మవారు అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తారు. ఆ ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రహస్యంగా రాత్రి పడుకునే ముందు రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.